అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ భద్రతలో లోపాలు బయటపడుతున్నాయి. భద్రతా సిబ్బంది నెత్తిమీద నుంచే దుండగుడు కాల్పులు జరిపిన విషయం బయటకొచ్చింది. ట్రంప్ రక్షణ విషయంలో అమెరికా ఏజెన్సీలు ఎంత గందరగోళంగా వ్యవహరించాయో దీన్ని బట్టి తెలుస్తోంది. ట్రంప్పై దాడి చేసేందుకు నిందితుడు థామస్ మాథ్యూ crooks ఏ ఇంటి పైకప్పు మీదకు పాక్కుంటూ వెళ్లాడో అదే ఇంట్లో Butler County emergency services unit నుంచి పిలిపించిన స్నైపర్ బృందం పొజిషన్ తీసుకొని ఉంది. ఆ బృందం రెండో ఫ్లోర్లోని కిటికీ నుంచి తుపాకులు ఎక్కుపట్టి అభిమానుల్ని గమనిస్తోంది. వారి పైన ఉన్న మాథ్యూ గురి చూసి ట్రంప్ పైకి కాల్పులు జరిపాక కానీ వారికి పైన ఓ మనిషి ఉన్న విషయం తెలియలేదు. ఈ విషయాన్ని యునైటెడ్ స్టేట్స్ సీక్రెట్ సర్వీస్ బయటపెట్టింది. ఇక నిందితుడు crooks భవనం పైకి రేంజ్ ఫైండర్ తీసుకెళ్లడాన్ని లా ఎన్ఫోర్స్మెంట్ అధికారి ఒకరు గమనించారు. ఆ తర్వాత crooks అతడికి కనిపించలేదు. కొద్దిసేపటి తర్వాత బ్యాక్ ప్యాక్తో అతడు వచ్చినట్లు గమనించాడు. దీంతో అతడి ఫోటో తీసుకుని రేడియో సెట్లో కమాండ్ సెంటర్కు తెలిపాడు. కింద ఉన్న అధికారులు దాడికి 30 నిమిషాల ముందే క్రూక్స్ను చూసినట్లు స్థానిక పత్రికలు ప్రచురించాయి. crooks ఆ భవనంపై తుపాకీ గురిపెట్టి పాకుతున్న వీడియో కూడా వైరల్గా మారింది. ట్రంప్ను కాల్చిన crooks తండ్రి పేరిట 20కి పైగా తుపాకులు రిజిస్టర్ అయి ఉన్నట్లు గుర్తించారు. వాటన్నిటినీ ఆయన లైసెన్స్లతోనే కొనుగోలు చేశాడు. ఇక మాథ్యూ వ్యవహారాన్ని పరిశీలించగా ఒక ట్రాన్స్మిటర్ దొరికింది. దాని రిసీవర్ అతడి కారులోని పేలుడు పదార్థాలతో అనుసంధానమై ఉంటుందని అనుమానిస్తున్నారు. పోలీసుల తనిఖీలో లోహపు పెట్టె నుంచి బయటకు వేలాడుతున్న వైర్ను గుర్తించారు. ఇప్పటికే FBI అధికారులు crooks ఫోన్ను విజయవంతంగా యాక్సెస్ చేయగలిగారు. దానిలో వారికి ఇప్పటి వరకు ఉపయోగకరమైన సమాచారం ఏదీ లభించలేదు. దాని ఎలక్ట్రానిక్ విశ్లేషణ కొనసాగుతోంది. మాథ్యూకు ఎవరో నిపుణుల నుంచి ఖచ్చితంగా సాయం లభించి ఉంటుందని కెనడాకు చెందిన నిపుణుడు డల్లాస్ అలెగ్జాండర్ వెల్లడించారు. లేకపోతే ఆ విధంగా కాల్పులు జరపడం కష్టమన్నారు.